అందరికీ నమస్తే అండి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్సీల అవసరం, అలాగే రాజ్యసభ సభ్యుల అవసరం ఉంది. సో ఎమ్మెల్సీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 36 మంది ఉన్నారు. సో పూర్తిగా శాసనమండలిలో బలం ఉంది. వాళ్ళల్లో ఒక 10 మందిని లాగాలనేది టీడీపీ టార్గెట్ అని నేను ఆల్రెడీ చెప్పాను. అది ఆల్రెడీ ఇంటర్నల్గా జరుగుతోంది. ఎనీ టైం వచ్చేయచ్చు. ఆల్రెడీ ఒక ఇద్దరు వచ్చారు, చూసాం. సో ఇంకొక 8 మందో 10 మందో రెడీగా ఉన్నారు. ఈ మధ్య జకియా ఖాన్ గారు ఆమె లోకేష్ గారిని కూడా కలిశారు ఒక 4 రోజుల కిందట, మనం చూసాం. అలాగే ఇంకొంతమంది ఎమ్మెల్సీలు రెడీగా ఉన్నారు, అది ఆల్రెడీ నేను చెప్పాను. అయితే రాజ్యసభ సభ్యులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ మంది ఉన్నారు. 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. వాళ్ళల్లో దాదాపు అందరికీ కూడా పదవీ కాలం ఎక్కువే ఉంది. ఇప్పుడు ఒక నలుగురికి 2026 వరకు పదవీ కాలం ఉంది. పరిమళ నట్వానీ గారికి, సుభాష్ చంద్రబోస్, మోపిదేవి వెంకటరమణ, ఆళ్ళ అయోధ్యరామరెడ్డి వీళ్ళ నలుగురికి కూడా 2026 మే వరకు పదవీ కాలం ఉంది. ఇంకొక ఐదుగురికి కాదు, ఇంకొక నలుగురికేమో 2028 వరకు పదవీ కాలం ఉంది. ఒక ముగ్గురికి 2030 వరకు పదవీ కాలం ఉంది. వైవి సుబ్బారెడ్డి గారికిను, గొల్లబాబురావు గారికి, మేడా రఘునాథ్ రెడ్డి గారికి 2030 వరకు పదవీ కాలం ఉంది. సో ఓవరాల్గా వైసీపీకి ఒక 2 ఏళ్ళ వరకు రాజ్యసభలో తిరుగులేదు. వాళ్ళకే సంఖ్యాబలం ఉంటుంది, 11 మంది అంటే. సో ఒక 2 ఏళ్ళు తెలుగుదేశం పార్టీకి రాజ్యసభ సభ్యుల బలం పెరగాలి అంటే కనీసం 2 ఏళ్ళు వెయిట్ చేయాల్సిందే, 2026 వరకు వెయిట్ చేయాల్సిందే. అయితే అప్పటి వరకు వెయిట్ చేయలేరు. ఇదంతా కూడా రాజకీయం, ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు. గంట గంటకు, నిమిష నిమిషానికి ఎవరి గేమ్ వాళ్ళు ఆడాల్సిందే. సో దానిలో భాగంగా చంద్రబాబు గారు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి, టీడీపీ కూటమి ఫుల్ స్వింగ్లో ఉంది కాబట్టి, కేంద్రంలో కూడా అధికార కూటమిలో భాగస్వామిగా కీలకమైన పాత్రలో ఉన్నారు కాబట్టి, ఇప్పుడు రాజ్యసభ సభ్యుల్ని కూడా కూటమిలో టీడీపీలో చేర్చుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న 11 మందిలో ఒక 5గురికి రకరకాల కేసులు, కేంద్ర ప్రభుత్వంతో రకరకాల అబ్లిగేషన్స్, ఇక్కడ అధికార పార్టీతో కొన్ని లావాదేవీలు అవసరం ఉంది. వాళ్ళ రాజకీయ అవసరాల కోసం కాదు, వ్యాపార అవసరాల కోసమో, ఫైనాన్షియల్ అవసరాల కోసమో, లేదా ఇతరత్ర అవసరాల కోసమో వాళ్ళు ఒక 5గురు పార్టీ మారిపోయే అవకాశం చాలా ఈజీగా సునాయాసంగా ఉంది. అందులో మొదటి పేరు పరిమళ నట్వాని. ఆయనేమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుడు కాదు, ఏదో బీజేపీ వాళ్ళ సిఫార్సులతో జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు రాజ్యసభ ఇచ్చారు. సో ఆయన బీజేపీ సభ్యుడు లెక్కే, ఆయనతో పెద్ద లెక్కేం కాదు. సో ఇంకా మిగిలింది 10 మంది. ఆ 10 మందిలో కొంతమంది మేబీ ఒక నలుగురు వైఎస్ఆర్ కాంగ్రెస్ వైసీపీని వీడి టీడీపీలో చేరడానికి రెడీగా ఉన్నారంట. అందులో ఒక ఆయన బీజేపీకి వెళ్ళడానికి రెడీగా ఉన్నారంట. సో వాళ్ళతో ప్రస్తుతానికి చర్చలు జరుగుతున్నాయి. మేబీ సెప్టెంబర్ నెలాఖరులోగా మార్పులు చేర్పులు జరిగిపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఏకి రాజ్యసభలో సంఖ్య తగ్గుతోంది కాబట్టి ఆ సంఖ్య పెరగాలి అంటే అలర్ట్ అయింది. అందుకే ఎన్డీఏ కూడా అలర్ట్ అయింది. సో ఎక్కడికెక్కడ ప్రతిపక్షాల సభ్యులను లాగాలని చూస్తున్నారు. సో దానిలో భాగంగానే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైసీపీ సభ్యుల్ని టీడీపీలోనో బీజేపీలోనో చేర్చుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఒక ఇద్దరు బీజేపీలోకి వెళ్ళిపోతారు, ఒక నలుగురు టీడీపీలోకి వచ్చే అవకాశం ఉందనేది ప్రస్తుతం మనకున్న సమాచారం. ఆ నలుగురు ఎవరనేది మనం అప్పుడే చెప్పలేము, కొంచెం టైం పడుతుంది. అయితే ఇది వైసీపీకి కూడా తెలిసింది. అందుకే ఈరోజు ఈ గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకునే వార్తలు కొన్ని వస్తాయి చూడండి. సో అట్లా ఈరోజు సాక్షిలో ఒక వార్త రాశారు, రాజ్యసభ సభ్యుల్ని చంద్రబాబు నాయుడు గారు కొనేస్తున్నారు, చంద్రబాబుకి మాత్రమే సాధ్యమయ్యే ఒక రాజకీయ బేరం పెట్టారు, రాజ్యసభ సభ్యులకేమో 40 కోట్ల నుంచి 70 కోట్లు ఆఫర్ చేశారు, సో రాజ్యసభ సభ్యులతో ప్రస్తుతం టీడీపీ బేరాలు నడుపుతోంది అని చెప్పి ఒక వార్త రాశారు. అంటే దాని అర్థం ఏంటి? రాజ్యసభ సభ్యులు కనుక ఒకవేళ పార్టీ మారితే మేము ముందే చెప్పాం కదా చంద్రబాబు బేరం పెట్టాడని, సంతలో పశువులను కొన్నట్టు కొనేశాడు అని తర్వాత చెప్పుకోవడానికి అనమాట. సో నేను చాలా పచ్చిగా చెప్తా, రాజకీయాల్లో ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎంపీలు కానీ ఎవ్వరు పార్టీ మారినా వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ బిజినెస్ కోసం, వాళ్ళ స్వార్థం కోసం మాత్రమే మారతారు తప్ప ఇందులో అమ్మకాలు కొనుగోళ్ళు ఇవన్నీ సబ్జెక్టే కాదు. అది ఖచ్చితంగా జరుగుద్ది. ఏ పార్టీ అయినా వైసీపీలోకి రాజ్యసభ సభ్యులు ఎవరు వచ్చినా సరే వాళ్ళ వ్యాపార సౌలభ్యం కోసమో, వాళ్ళ భూ కేటాయింపుల కోసమో, వాళ్ళ వ్యాపారానికి రకరకాల ఇవన్నీ ఇవ్వడానికి వస్తారు తప్ప వాళ్ళేం జగన్మోహన్ రెడ్డి గారితో అభిమానంతో వస్తారా? అభిమానాలు ఎవరికి ఉంటాయి రాజకీయాల్లో? కాస్త కామన్ సెన్స్తో ఆలోచించండి. గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్తకు ఉంటాయి అభిమానాలు, జెండా పట్టుకుని తిరిగే కార్యకర్తలకు ఉంటాయి అభిమానాలు, ఎమోషన్స్, కనెక్షన్స్ అవన్నీ కూడా గ్రౌండ్ లెవెల్లో, బూత్ లెవెల్లో ఉన్న కార్యకర్తలకో లేదంటే నియోజకవర్గ స్థాయిలో ఉన్న ద్వితీయ శ్రేణి నాయకులకో ఉంటాయి అభిమానాలు. ఒక స్థాయి వచ్చిన తర్వాత, రాజకీయాల్లో ఒక స్థాయి వచ్చిన తర్వాత అభిమానాలతో పని లేదు, కేవలం వ్యాపారం మాత్రమే, కేవలం అవసరం మాత్రమే రాజకీయాన్ని నడిపిస్తుంది. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు ఎవరైనా అంతే, కేవలం అవసరం, స్వార్థం, ప్రయోజనం ఇది మాత్రమే వాళ్ళ పార్టీల మార్పులను శాసిస్తుంది. అందుకే ఎప్పుడైనా రాజకీయాల్లో పదవులు ఉన్నవాళ్ళు, హోదా ఉన్నవాళ్ళు పార్టీలు మారతారు తప్ప కార్యకర్తలు ఎప్పుడూ పార్టీలు మారరు. కార్యకర్తలు ఏనాడు పార్టీలు మారరు.
అవసరమైతే వాళ్ళకి నచ్చని పార్టీ అధికారంలో ఉంటే ఇళ్లల్లో సైలెంట్గా ఉంటారు, రాజకీయం వదులుకొని తప్ప రాజకీయంగా తిరగరు. అది రాజకీయం. సో కార్యకర్తలు దిగువ స్థాయిలో చేసేది అసలైన రాజకీయం. ఈ ఉన్నత స్థాయిలో ఈ నాయకులందరూ నడిపేది రాజకీయం కాదు, రాజకీయం పేరిట వ్యాపారం. సో దానిలో భాగంగా వాళ్ళకి వ్యతిరేక పార్టీలో ఉంటే వీళ్ళ వ్యాపారం బాగోదు, పండదు. సో అందుకని అటు వెళ్ళిపోతారు అంతే, అంతకుమించి ఇంకేం కాదు. సో దీనిలో చంద్రబాబు గారు కొంటున్నారు అనడానికి లేదు, జగన్మోహన్ రెడ్డి గారు అమ్ముతున్నారు అనడానికి ఉండదు. ఎవరు అధికారంలో ఉంటే అందులోకి వెళ్ళాలని సాధారణంగానే చూస్తుంటారనమాట. సో దానిలో భాగంగా ఒక నలుగురు రాజ్యసభ సభ్యులు టీడీపీలోకి వెళ్ళే అవకాశం ఉంది, ఒక ఇద్దరు బీజేపీలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయన్నమాట. Thank you.